ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎమ్మెల్సీ కానీ ఎవరైనా లేకుంటే వారి ప్లేస్లలో మీరు ఎప్పుడైతే ఎలక్షన్స్ పెట్టుకొని వాళ్ళని వెను వెంటనే తీసుకుంటారో ఆ ప్లేస్ని భర్తీ చేస్తారో, అదేవిధంగా మా బీఈడి విద్యార్థులను కూడా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మా టీచర్లు కనుక రిటైర్మెంట్ కావంగానే ఆ ప్లేస్లో మళ్ళీ ఉపాధ్యాయుల్ని కనుక మీరు రిక్రూట్మెంట్ చేసినట్లయితే విద్యార్థులకు ఎలాంటి నష్టం వాటిల్లదు. ప్రభుత్వాన్ని, ప్రజాస్వామ్యాన్ని నడిపించేటువంటి వాళ్ళనే కాకుండా శాస్త్రవేత్తల్ని కూడా సైతము ప్రతి ఒక్క రంగాల్లో తీర్చిదిద్దేటువంటి విద్యార్థులను తయారు చేసేది మాత్రం ఉపాధ్యాయులు. మరి వాళ్ళ విషయాలలో మీరు చొరవ చూపట్లేదు. అందువల్లనే ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా మూతపడతా ఉన్నాయి. మరి మా యొక్క డిమాండ్ ఏంటిదంటే, మరి వాస్తవానికి కనుక చూసుకున్నట్లయితే ప్రాథమిక పాఠశాలలు చాలా ఎక్కువగా ఉన్నాయి, మరి ఉన్నత పాఠశాలలు చాలా తక్కువగా ఉన్నాయి. మరి మేము బీఈడి చేసిన వాళ్ళము కూడా డిఈడి చేసిన వాళ్ళతో సమానంగా ఉన్నాము. మరి మాకు 30% ఏంది, వాళ్ళకి 70% ఏంది? ఒకప్పుడు మీరు మాకు ఇచ్చినటువంటి అవకాశం ఏంటిదంటే హెచ్జిటి అవకాశాన్ని కూడా కల్పించిండ్రు. ఆ ఉద్దేశంతో మేము కూడా ఊరుకున్నాం. మరి ఇప్పుడు దాన్ని సుప్రీంకోర్టు రద్దు చేసుడుతోటి మరి మా పాఠశాలలకు సంబంధించినటువంటి వరకు మాకు సపరేట్ చేస్తే మాకు వచ్చేటువంటి ఉద్యోగాలు మాకు వస్తాయి. ఇప్పుడు మీరు కనుక చూసుకున్నట్లయితే ఉన్నటువంటి సమస్యలలో మేజర్ సమస్య ఏంటిదంటే, ఉన్నత పాఠశాలలో బోధించేటువంటి ఉపాధ్యాయుడు చిన్నపిల్లలకు బోధించలేడా? మరి డిగ్రీ చేసినటువంటి వ్యక్తి ఒక ఐఏఎస్ ఐపీఎస్ అయ్యి కేంద్రంలో రాష్ట్రంలో సర్వీస్ చేయొచ్చు, కానీ మరి మేము బీఈడి చేసిన వాళ్ళం చిన్నపిల్లలకు బోధించేటువంటి సత్తా మాకు లేదా? మరి ఆ ఉద్దేశంగా మేము కనుక చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు కూడా మమ్మల్ని కొంచెం మన్నించి మాకు ఒక అవకాశాన్ని ఇవ్వాల్సిందిగా మేము విన్నవించుకోవడం జరుగుతూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఇదివరకు ఉన్నటువంటి 50-50 అటువంటి దాన్ని గత ప్రభుత్వాలు అంటే ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని కొంచెం నీరుగా అంటే మార్చడం జరిగింది. మరి ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి దాన్నే మనం పరిగణలో తీసుకుంటే మేము బీఈడి చేసి ఎందుకు, మరి మా బీఈడి కోర్సులు ఎందుకు పెట్టినట్టు, మాకు పొట్ట నింపటి కోర్సులు మీరు ఎందుకు ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు అని మేము బాగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము చేసినటువంటి కోర్సులకు మాకు తగినటువంటి 100% ఇచ్చేటువంటి న్యాయాన్ని సత్వరమే పరిష్కరించి న్యాయం చేకూర్చాలి. ఇదివరకు కనుక చూసుకున్నట్లయితే గత డిఎస్సీలలో కనుక చూసుకున్నట్లయితే ఇంటి దగ్గర ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా మమ్మల్ని ప్రశ్నించేటువంటి పరిస్థితి ఏంటంటే, నువ్వు చదువు చదువు అని మీరు చదువుకుంటూ పోతా ఉన్నారు, మరి మీ ఉద్యోగాలు ఏంది, మీకు పడ్డ పోస్టులు ఏంటిది, అని చూస్తే మా పరిస్థితి కన్నీళ్ళు పెట్టుకున్నాడు తప్ప ఏమీ లేదు. మా పరిస్థితి కడుపు చీల్చుకుంటే కాళ్ళ మీద పడ్డ చందంగా ఉన్నది అని మేము ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరుగుతూ ఉంది. ఒక పక్క మేము B.ED చేసి ఓ బట్ట తలలు, లొట్ట కళ్ళు, పొట్టలు పెరిగి పెళ్ళిళ్ళు కానోళ్ళు చాలామంది, పెళ్ళైనటువంటి వాళ్ళు పెళ్ళం పిల్లల్ని సాకలేక, తల్లిదండ్రుల్ని సాకలేక బాగా ఇబ్బంది పడుతున్నారు.
తెలంగాణలో ఉన్న ఆల్ డిపార్ట్మెంట్లో 90+10 ఉన్నది. 90% direct recruitment, 10%.
అటువంటి పరిస్థితి ఉన్నది. మరి మేము ముఖ్యంగా మా యొక్క అసలు డిమాండ్ ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్లు తెలంగాణ ప్రభుత్వంలో కనుక చూసుకున్నట్లయితే ప్రతి డిపార్ట్మెంట్లో 90% డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంది, 10% మనకు కనుక చూసుకున్నట్లయితే ప్రమోషన్స్ ద్వారా వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి ఒక స్కూల్ అసిస్టెంట్ కాడికి వచ్చేసరికి ప్రాథమిక ఉన్నత పాఠశాలల్లో ఎక్కువ ఉన్నాయి, ప్రభుత్వ అంటే ఉన్నత పాఠశాలలు తక్కువగా ఉన్నాయి. మరి మా కాడికి వచ్చేసరికి మా దాంట్లోకి వెళ్ళి కోత పెట్టడం అంటే ఇది చాలా వరకు అన్యాయం. మరి మాకు 30% ఏంది, ఎస్జిటి వాళ్ళకు 70% ఏంది? దీన్ని కనుక మీరు పరిష్కరించకపోతే మా యొక్క ప్రణాళిక వేరే విధంగా ఉంటుంది. మా పరిస్థితులు కూడా తీవ్రతరంగా ఉన్నాయి. మేము తీవ్రతరం చేసేటువంటి పరిస్థితులు కూడా రాబోతూ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేటువంటి DSCలలో చాలా వరకు మాకు 100% ఎస్ఏ పోస్టులతో నింపాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.